karimnagar జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌక్ వద్ద గల మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూంలో నూతనంగా ఏర్పాటు చేసిన నగల విభాగాన్ని నేడు మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, వ్యాపారవేత్తలు, స్థానిక ప్రముఖులు, భారీ సంఖ్యలో వినియోగదారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మాట్లాడుతూ karimnagar లో వాణిజ్య రంగం వేగంగా అభివృద్ధి చెందుతుండడం సంతోషకరమని అన్నారు. అంతర్జాతీయ స్థాయిలో పేరుగాంచిన మలబార్ గోల్డ్ సంస్థ karimnagar లో తన సేవలను విస్తరించడం ద్వారా స్థానిక ప్రజలకు మెరుగైన సేవలు అందుతాయని తెలిపారు. అలాగే ఇలాంటి వ్యాపార సంస్థల ద్వారా ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయని పేర్కొన్నారు. కార్యక్రమంలో మలబార్ గోల్డ్ సంస్థ ప్రతినిధులు మాట్లాడుతూ వినియోగదారుల నమ్మకమే తమ విజయానికి మూలమని, శుద్ధి, నాణ్యత, పారదర్శకతకు మలబార్ గోల్డ్ ఎల్లప్పుడూ ప్రాధాన్యత ఇస్తోందని అన్నారు. భవిష్యత్తులో కూడా వినియోగదారులకు మరింత మెరుగైన సేవలు అందించేందుకు కట్టుబడి ఉంటామని తెలిపారు.
రెండు వేల పద్దెనిమిదిలో ఆ రోజు karimnagar మలబార్ రావడం జరిగింది. ఆ రోజు నా చేతుల మీద కూడా ఈ ఫస్ట్ ఫ్లోర్లో హాఫ్ పార్టే ఉంది. ఇక్కడ హాఫ్ పార్ట్లో అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఓపెన్ చేయడం జరిగింది. ఆ రోజు కూడా నేను ఒక గోల్డ్ బిస్కెట్ కూడా కొనుక్కోవడం జరిగింది, ఒక టెన్ గ్రామ్స్ ఆ రోజు ఫస్ట్ నేనే ఆ రోజు ఇనాగ్రేట్ చేసినాం. తదనంతరము అంచెలంచెగా ప్రజల మన్నలు పొంది క్వాలిటీ కాడ కాంప్రమైజ్ కాక ఈ సుమారు ఈ యొక్క ఏడు ఎనిమిది సంవత్సరాల్లో ఏ రోజు కూడా వారు అమ్మిన డైమండ్స్ మీద కానీ వారు అమ్మిన గోల్డ్ మీద కానీ కంప్లైంట్ రాలేదు ఇంతవరకు. కలర్ పోయిందనో నాణ్యత క్వాలిటీలో ప్రాబ్లం ఉందని చెప్పి ఇంతవరకు ఒక్క సింగిల్ కంప్లైంట్ కూడా రాలేదు. సో అది ఈ యొక్క క్వాలిటీకి మారుపేరు మలబార్ అని. ఇప్పుడే కాదు, మలబార్ ఒక not only Telangana, రా దేశవ్యాప్తంగా కూడా ఎన్నో సెంటర్ మలబార్ ఉన్నాయి. ఈవెన్ దుబాయ్లో కూడా చాలా పెద్ద ఎత్తున మలబార్ యొక్క డైమండ్ అండ్ గోల్డ్ షోరూమ్స్ నేను చూశాను ఆ రోజు. ఎక్కడ కూడా ఇంత కూడా క్వాలిటీ పరంగా ప్రాబ్లం రాలేదు. అందుకే అంచెలంచెలుగా ఈరోజు ఎదిగి karimnagar ప్రజలు కూడా మన్నలు పొంది ఈరోజు ఇందులో ఎక్స్టెన్షన్తో పాటు మళ్ళీ ఎక్స్టెన్షన్గా ఒక ఫస్ట్ ఫ్లోర్ కూడా ఈరోజు ఈరోజు మళ్ళీ మా నా చేతుల మీద ఇనాగ్రేట్ జరిగింది. సుమారు ఎనిమిది సంవత్సరాల తర్వాత మళ్ళా సెకండ్ ఫ్లోర్ ఈరోజు మనం స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో గోల్డ్ డైమండ్తో పాటు సిల్వర్ కూడా ఈరోజు ప్రత్యేకంగా ఒక షోరూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. సో నేను హండ్రెడ్ పర్సెంట్ ప్రతిసారి కూడా చాలా ఎక్కువ శాతం షాపింగ్ మలబార్లో చేస్తాను కాబట్టి మలబార్ అనేది నాణ్యతకు మారుపేరు, ఇక్కడ కాంప్రమైజ్ కాదు. ఈవెన్ డైమండ్స్ కూడా ఒక పదిహేను సంవత్సరాల తర్వాత మళ్ళీ డైమండ్స్ రిటర్న్ ఇచ్చినా కూడా ఆ క్వాలిటీ ఎక్కడ చెక్కు చెదరదు.